హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని, ప్రతి ఒక్కరూ వీడియో మొత్తం చూసి, లైక్ చేసి, కామెంట్ చేసి, కొద్దిమందికైనా తప్పనిసరిగా షేర్ చేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో నా గుణింతం గురించి నేర్చుకుందాం. ఇప్పుడు మనం ఈ వీడియోలో నా గుణింతం ఎలా చదవాలో నేర్చుకుందాం. జాగ్రత్తగా చూసి పరిశీలించి నాతో పాటుగా చదివి నేర్చుకోండి. సరే. నా, నాకు దీర్ఘమిస్తే నా, నాకు గుడిస్తే ని, నాకు గుడి దీర్ఘమిస్తే నీ, నాకు కొమ్మిస్తే ను, నాకు కొమ్ము దీర్ఘమిస్తే నూ, నాకు రుత్వమిస్తే నృ, నాకు రుత్వ దీర్ఘమిస్తే నృ, నాకు యత్వమిస్తే నే, నాకు యత్వ దీర్ఘమిస్తే నే, నాకు ఐత్వమిస్తే నై, నాకు వత్వమిస్తే నో, నాకు వత్వ దీర్ఘమిస్తే నో, నాకు ఔత్వమిస్తే నౌ, నాకు సున్నా ఇస్తే నం, నాకు విసర్గ ఇస్తే నహ. అర్థమైంది కదా పిల్లలు? మరొకసారి మీకోసం చెప్తున్నాను, శ్రద్ధగా చూసి పరిశీలించి నాతో పాటు. నా, నాకు దీర్ఘమిస్తే నా, నాకు గుడిస్తే ని, నాకు గుడి దీర్ఘమిస్తే నీ, నాకు కొమ్మిస్తే ను, నాకు కొమ్ము దీర్ఘమిస్తే నూ, నాకు రుత్వమిస్తే నృ, నాకు రుత్వ దీర్ఘమిస్తే నృ, నాకు యత్వమిస్తే నే, నాకు యత్వ దీర్ఘమిస్తే నే, నాకు ఐత్వమిస్తే నై, నాకు వత్వమిస్తే నో, నాకు వత్వ దీర్ఘమిస్తే నో, నాకు ఔత్వమిస్తే నౌ, నాకు సున్నా ఇస్తే నం, నాకు విసర్గ ఇస్తే నహ. విన్నారు కదా పిల్లలు, ప్రతిరోజు ఇలా సాధన చేస్తే నా గుణింతం ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా వస్తుంది. ధన్యవాదములు.